నమస్తే, welcome to Bhaavath media news. Dammaiguda municipal commissioner S Rajalingaiah Sudarshan అనే వ్యక్తి నుంచి 50,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులు పట్టుబడ్డారు. కీసర రెవెన్యూ పరిధిలోని బండ్లగూడలో రిటైర్డ్ ఏఎస్పీ సత్యనారాయణ గత కొంతకాలంగా ఓ స్థలం విషయంలో ఏఎస్పీ సుదర్శన్ మధ్య వివాదం నడుస్తోంది. సుదర్శన్ స్థలాన్ని రిటైర్డ్ ఏఎస్పీ సత్యనారాయణ చుట్టూ ప్రహారీ గోడ నిర్మించి ఆక్రమించాడు. ఆ గోడను కూల్చివేసేందుకు కమిషనర్ రాజలింగయ్య, టౌన్ ప్లానింగ్ అధికారి శ్రీధర్ ప్రసాద్లను బాధితుడు సుదర్శన్ ఆశ్రయించగా ₹1,00,000 డిమాండ్ చేయగా 50,000కు ఒప్పందం కుదుర్చుకుని ఏసీబీ అధికారులను ఆశ్రయించిన సుదర్శన్ అనే బాధితుడి నుంచి 50,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా మున్సిపల్ కార్యాలయంలోని కమిషనర్ ఎస్ రాజలింగయ్య ఏసీబీ అధికారులకు అడ్డంగా దొరికిపోయాడు.
ఏఎస్పీ రంగారెడ్డి రేంజ్ మాకు సుదర్శన్ గారు అని చెప్పేసి అహ్మద్ నగర్ కీసర మండల్లో ఆయన ఉంటారండి. ఆయన మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఏంటంటే ఆయనకి ఆయన నేబర్కి మధ్యలో ఒక 3 గుంటల ల్యాండ్ విషయంలో డిస్ప్యూట్ జరుగుతుంది. ఆ డిస్ప్యూట్లో భాగంగా వాళ్ళిద్దరూ కూడా కోర్టులో కేసులు, సివిల్ కేసులు వేసుకోవడం జరిగింది. ఆ సివిల్ కేసులు నడుస్తూ ఉన్నాయి. ఈ మధ్యలో ఏమంటే ఆయన ఒక ల్యాండ్కి అడ్డంగా వీళ్ళకి లోపలికి పోకుండా, ఎందుకంటే కంప్లైంట్కి ఒక రైస్ మిల్ ఉంది లోపల, అందులో పోకుండా ఒక కాంపౌండ్ వాల్ ఒకటి కన్స్ట్రక్ట్ చేసినాడు వాళ్ళ నైబర్ అని చెప్పేసి, ఆ యొక్క కాంపౌండ్ వాల్ గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది అని చెప్పేసి ఆయన కంప్లైంట్ చేస్తూ అతను ఏం చేశారంటే ఈ యొక్క రాజమల్లయ్య గారు అని మున్సిపల్ కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇట్లా కాంపౌండ్ వాల్ అనేది గవర్నమెంట్ ల్యాండ్లో కన్స్ట్రక్ట్ చేశారు, దయచేసి దాన్ని డిస్మాంటిల్ చేయండి అంటే వాళ్ళు తగు విధంగా నోటీసులు అవన్నీ వాళ్ళ అదర్ పార్టీకి ఇచ్చేసి దాని తర్వాత విచారణ జరిపి అవును అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి వీళ్ళు ఒక నిర్ధారణకు వచ్చి ఆ యొక్క కాంపౌండ్ వాల్ని డిస్మాంటిల్ చేశారు. చేసిన తర్వాత ఆ కాంపౌండ్ వాల్ని వాళ్ళు రీకన్స్ట్రక్ట్ చేసుకొని మళ్ళీ కోర్టు ఆర్డర్ తీసుకొని స్టేటస్ కో పొజిషన్లో ఆ కాంపౌండ్ వాళ్ళని మళ్ళీ వాళ్ళు బిల్డప్ చేసుకున్నారు. అయితే ఈ యొక్క ఆర్డర్ ఏదైతే తీసుకొచ్చినారో not to dismantle అనేది, ఆ ఆర్డర్ని ఛాలెంజ్ చేస్తూ దాన్ని మళ్ళీ క్యాన్సిల్ చేయించాల్సిందిగా కోరుతూ అతను కంప్లైంట్ మళ్ళీ ఈ యొక్క రాజమల్లయ్య గారిని అప్రోచ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ ఆర్డర్ మున్సిపాలిటీకి అగెన్స్ట్గా ఉంది కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు కౌంటర్ వేసి కోర్టు ఆర్డర్ని క్యాన్సిల్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది.
అప్పుడు సబ్ ఇన్స్పెక్టర్ ఉండే మాతో ఊరినప్పుడు 1983లో మేము ఒక ఎకరా జాగా కొన్నాం. ఆయన ఎకరా 20 కొన్నాడు. కొత్తలకు ఇచ్చిన 2 ఎకరాలు 20 గుంటలు, 10 గుంటల భూ వివాదం జరుగుతున్నది. ఆ 10 గుంటలది 2020 నుంచి తప్పుడు కేసులు పెట్టించి పోలీసు వాళ్ళతోటి మా మీద అనేక దౌర్జన్యకాండ కొనసాగిస్తుండ్రు అని ఆ ఇన్ఫ్లుయెన్స్ తోటి అదేంటంటే కోర్టులో కేసు ఉంది.
ఇటు చూసి చెప్పా.
కోర్టు స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చింది. స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చినాక మేము ఆడ వైన్ షాప్కి ఆయన జాగా 1 ఎకరా 10 గుంటలు జాగా కిరాయికి ఇచ్చుకున్నాడు. స్టేటస్ కో ఉండగా కోర్టు మెజిస్ట్రేటు జడ్జి ఉత్తర్వులను ధిక్కరించి ఆడ నెలకు 2,50,000 కిరాయికి ఇచ్చింది వైన్స్. మేము ఇవ్వద్దని ముందుగానే మున్సిపల్ కమిషనర్కు, ఎక్సైజ్ సూపరింటెండెంట్ కంప్లైంట్ ఇచ్చినాము. ఏది కోర్టులో స్టేటస్ కో ఉంది, మీరు ఎలాంటి పర్మిషన్ ఇవ్వద్దని చెప్పి. అయినా వాళ్ళు ఇచ్చినారు. మళ్ళా వైన్స్ పెట్టడమే కాకుండా నా రైస్ మిల్ లోపలికి ఎంట్రన్స్ లోపలికి పోకుండా అడ్డం గోడ కట్టేసిండు. మొత్తం గోడ కట్టి డబ్బాలు వేసిండు. మొత్తం ఆడ దౌర్జన్యం చేస్తుంటే కమిషనర్ గారికి, మున్సిపల్ కమిషనర్, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్కి ఇచ్చిన, మళ్ళీ జాయింట్ కలెక్టర్ ఉండి స్థానిక సంస్థల జాయింట్ కలెక్టర్ కూడా కంప్లైంట్ ఇచ్చాను. మార్చులు ఇచ్చాను. 4 నెలల నుంచి తిరుగుతున్న కార్యాలయం చుట్టూ. ఇక ఏం చేశాడంటే కమిషనర్ గారు నేను రేపు చేస్తా, మాపు చేస్తా, డిస్మెంటల్ చేస్తా అని చెప్పేసి తిప్పించుకొని ఆఖరికి వస్తే ఏంటంటే ఆయనకే సలహా ఇచ్చి టైం ఇచ్చిర్రు. 2 నోటీసులు ఇచ్చారు కూలగొడతామని చెప్పి. నోటీస్ ఇవ్వకుండా ఏం చేశారంటే ఆ ఎదుటోడు డబ్బులు ఇస్తున్నాడు, మీరు ఇవ్వగలుగుతారా, మీరు డబ్బులు ఇచ్చినట్టుంటే మేము కూలగొడతామన్నాడు. అనేసి ఏం చేసిండు, నేను నా దగ్గర లేవు సార్, నేను డబ్బులు ఇవ్వలేను సార్ అని చెప్తా. చెప్తే ఏం చేసిండంటే మనకి ఏం చేసిండు, కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకో, మేము అబ్జెక్షన్ చేయము, మా గవర్నమెంట్ ప్లీడర్ చెప్తా, నేను స్టాండింగ్ కౌన్సిల్కు చెప్పేసి నేను నీకు సాయం చేస్తాను, నీకు not డిజ్మెంట్లో ఆర్డర్ దొరుకుతట్టు చేస్తా, మేము కౌంటర్ ఇయ్యము, అఫిడవిట్ ఇయ్యము, మేము ఆయన పార్టీ చేర్చకు, పార్టీని మమ్మల్ని పార్టీ చేస్తాను, నిన్న నేను సలహా ఇచ్చిండు కమిషనర్ గారు. ఇచ్చేసి కోర్టుకు పంపించిండు. కోర్టుకు వెళ్ళి నెల రోజులు అవుతుంది, స్టేటస్ కో ఇది నాట్ డిజ్మెంట్లో అని తెచ్చుకుండు. అరే ఇది ఎక్కడ అన్యాయము? కోర్టు
అంటే మీ దగ్గర మున్సిపల్ కమిషనర్ ఎక్కడ తీసుకుంటు పైసలు?
ఏది
60,000 ఎక్కడ తీసుకుండు?
ఇంతకుముందు నేను ఆఫీసులోనే తీసుకుంటు 20,000 ముందు ఇచ్చాను. 50,000కు ఒప్పందం కుదిరింది. నాకు ఇవ్వడం ఇష్టం లేదు, అయినా ఈయన సాయం చేస్తలేడు. ఆ భూమిని తగాదా 5 ఏళ్ళ నుంచి మేము పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతున్నాము. బాగా ప్రెజరైజ్ అయిపోయినాము. ఏం చేసి సమస్య పరిష్కారం చేస్తా అంటే 20,000 ఇష్టం లేకుండా ఇచ్చిన నేను. ఇచ్చేం ఇప్పుడు 30,000 ఇచ్చిన, 30,000 తీసుకున్నాడు.
ఇప్పుడు ఎన్ని ఇచ్చిర్రు ఇప్పుడు?
ఇప్పుడు నేను కేసు అయినాక తీసుకుంటానే మళ్ళీ ఏం చేసిన ఏమన్నాడు, ఇచ్చిన నేను నువ్వు ఆయనకు కూడా కలువు, పోలీస్ గవర్నమెంట్ ప్లీడర్ కలువు, నేను క్యాన్సిల్ చేపిస్తాము, కూలగొట్టిస్తాము, నీ అడ్డం కూడా నీ రైస్ మిల్ ఎంట్రన్స్కు గేట్ కట్టిన గోడ గులగొట్టిస్తామని చెప్పారు.